ఇప్పుడైతే మనకి దగ్గు జలుబు బాగా ఎక్కువైపోతుంది కదా, దాని గురించి అని ఒక చిన్న నోరు గట్ట బాగోనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, దగ్గు జబ్బు దగ్గు జలుబు వచ్చినప్పుడు మనకి బాగా మంచి వంట ఒకటి చూపిస్తున్నాను. అంటే నోరు కట్ట తినబుద్ధి కానప్పుడు జస్ట్ సింపుల్గా చూపిస్తున్నా చూడండి. దీనికోసం అల్లం, వెల్లుల్లి, వాము, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కొంచెం చింతపండు అలా నానబెట్టాను, కొంచెం కరివేపాకు, ఇవి కావాలి. చిన్న బెల్లం ముక్క, అవి వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, చూపిస్తా చూడండి. ఇప్పుడైతే దీన్ని ఇలా మనం మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకుని ప్యాన్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఏం లేదు, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేద్దాం. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసి కొంచెం బాగా పచ్చివాసన పోయేదాకా మేము దీన్ని ఫ్రై ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే, ఇలా ఇంకా మనం ఇందులో ఏమీ వేయక్కర్లేదు. నాకు గొంతు బాగాలేదని మాట్లాడదామన్న అసలు ఓపిక రావట్లేదు, చాలా నీరసంగా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లోనే చిక్కగా అయితే చేసి పెట్టుకోవాలి చింతపండు పులుసు. ఇది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెంటనే కరివేపాకు, ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఖచ్చితంగా. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. దగ్గు జలుబు ఫీవర్ వచ్చినప్పుడు ఏం తినలేకపోతాం కదా మనం, ఆ టైంలో చాలా టేస్ట్గా అయితే ఉంటుంది అన్నమాట. రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి, ఎందుకంటే అల్లం కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, తినలేరు. మీ ఇష్టం, మీరు ఘాటు తింటానంటే అల్లం వేసుకోకండి, సారీ బెల్లం వేసుకోకండి. తినలేను అనుకుంటే ఇంత బెల్లం ముక్క చాలు, మళ్ళీ స్వీట్ ఉంటే తినబుద్ధి కాదు. దీన్ని బాగా దగ్గరికి అయితే అయిపోవాలి. అయిపోయినాక దింపేసుకుని అన్నంలో కలుపుకొని తినేసేయడమే. అయితే రెడీ అయిపోయింది. ఇంకంతే, అన్నంలో కలుపుకొని తినేయడమే వేడి వేడిగా, చాలా బాగుంటుంది.